బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం 10 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. అయితే ఈ వారం ఇద్దరు ఎలిమినేట్ అయిపోతారు. అంటే ఒకేసారి 8 మంది అయిపోతారు అనమాట. 5 వారాల్లో కనుక మనం చూసుకున్నట్టయితే 6 మెంబర్స్ ఎలిమినేట్ అయిపోయినట్టు. సో ఉన్న 10 మందిలో 6 నామినేషన్స్లో ఉన్నారు. నబీల్, నైనిక, అలాగే విష్ణుప్రియ, ఆదిత్య, నిఖిల్తో పాటుగా చెప్పాలంటే మణికంఠ కూడా ఉన్నాడు. ఓకే, సో 6 మెంబర్స్ ఉన్నారు. అవ్వని వాళ్ళు ఎవరు అంటే పృథ్వీ, యష్మి, సీత, ప్రేరణ. ఈ నలుగురు కూడా నామినేషన్స్లో లేరు. అయితే నామినేషన్స్ రోజునే ఎలిమినేషన్ ఎవరైపోతున్నారనే విషయం మీద కూడా క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే Nainika screen performance 0 and Aditya గారి పర్ఫార్మెన్స్ ఆటలో ఉన్నప్పటికీ కూడా అది అంత గొప్పగా లేదు. సో ఈ వారం ఎలిమినేట్ అయ్యేది 100% ఆదిత్య గారు, first point. Second point Nainika. So Nainika mid week elimination అవుతుందా లేకపోతే మన ఆదిత్య గారు మిడ్ వీక్ ఎలిమినేట్ అవుతారా అనే విషయం తెలియదు. ఒకవేళ గనక ఎవరినైనా బిగ్ బాస్ లాస్ట్ టైం లాగా గౌతమ్ని సీక్రెట్ రూమ్లో పెట్టినట్టుగా పెట్టాలి అనుకుంటే మణికంఠని సీక్రెట్ రూమ్లో కానీ నిఖిల్ని సీక్రెట్ రూమ్లో కానీ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని కనుక సీక్రెట్ రూమ్లో పెడితే ఖచ్చితంగా ఆట మారుతుంది. మణికంఠ తను ఒక్కొక్కసారి మూడ్ వేరియేషన్స్ అవి వచ్చినప్పటికీ కూడా నిఖిల్ని మాత్రం సీక్రెట్ రూమ్లో పెడితే సూపర్ డూపర్ ట్విస్ట్, ఆట మొత్తం యూటర్న్ అవుతుందని చెప్పొచ్చు. సో ఈ రకంగా కూడా బిగ్ బాస్ ప్లాన్ చేయొచ్చు. డబల్ ఎలిమినేషన్ అన్నారు కానీ మళ్ళీ సీక్రెట్ రూమ్ ద్వారా తిరిగి పంపిస్తానని చెప్పలేదు కదా. సో ఆదిత్య నైనికల్లో ఒకరిని ఎలిమినేట్ చేసి నిఖిల్ని కానీ మణికంఠని కానీ సీక్రెట్ రూమ్కి పంపించే అవకాశాలు ఈ వారం కనిపిస్తున్నాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా గౌతమ్ సీక్రెట్ రూమ్కి వెళ్ళిపోవడం, అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావడము జరిగింది. ఇలా ఈసారి కూడా మణికంఠ లేదా నిఖిల్ని పంపించి ఒకళ్ళని ఎలిమినేట్ చేసి ఛాలెంజర్స్ని దింపిన తర్వాత మళ్ళీ నిఖిల్ మణికంఠలో ఒకళ్ళు సీక్రెట్ రూమ్ నుంచి మెయిన్ గేమ్కి వస్తారనమాట.